అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. మాఘమాసం పన్నెండవ రోజు పన్నెండవ అధ్యాయం. గృత్స్నమదముని జహ్ను మహర్షితో ఇలా చెప్తున్నాడు. దేవతలు ఈ విధంగా ఆ సుందర వనితను అడగగా ఆమె పరమానందముతో, ఓ దేవతలారా, నేను కాశ్మీర దేశమున సుశీలుడు అనే ఒక బ్రాహ్మణుని కూతుర్ని. నా తండ్రి నన్నొక విప్రునికిచ్చి పెండ్లి చేశారు. ఆ పెండ్లి నాలుగవ దినమందే నా భర్త పిడుగుపడి చనిపోయాడు. నన్ను చూచి నా తల్లిదండ్రులు చాలా విచారించారు. అటు పిమ్మట పండితుడైన నా తండ్రి విచార మనస్కుడై, అసలు మనుష్య జన్మమే కష్టము, అందున ఆడజన్మ మిక్కిలి కష్టము, అందున బాల్యమందు వైధవ్యాన్ని పొందటం మిక్కిలి కష్టము, భర్తలేని పుత్రికను చూచుచుండటం బహు దుఃఖభాజకమై ఉన్నది. కాబట్టి నేనేమనో నా బంధువుల వద్ద ఉంచి నేను అరణ్యమందు ఉంటాను అని తలచి కుమార్తెను బంధువుల ఇంట వదిలిపెట్టి తానును తన భార్యయు అరణ్యానికి వెళ్ళిపోయారు. అలా కొంతకాలం గడిచిన పిమ్మట యోగము చేత తన శరీరాన్ని విడిచి మోక్షాన్ని పొందారు. ఇక్కడ నేను బంధువుల ఇంట నుండి సదా కష్టజీవినై కుమారులు కానీ స్నేహితులు కానీ బంధువులు కానీ సహాయులు కానీ లేక నిత్యము భిక్షాటన చేసి జీవితాన్ని గడుపుతున్నాను. అందువలన శుభ్రమైన అన్నాన్ని తినలేకపోయేదాన్ని. ఎప్పుడూ చద్ది అన్నమే తింటూ ఉండేదాన్ని. చిల్లరగా వస్తువులను కొని అమ్మటం వల్ల కొద్దిగా సొమ్ము సంపాదించుకున్నాను. ఎప్పుడూ ఒకళ్ళు తినగా మిగిలిన దాన్నే తిని సంతుష్టపడుతుండేదాన్ని. నేనెప్పుడూ ప్రాతకాల స్నానం చేయలేదు. చద్ది అన్నాన్నే తప్పకుండా తింటూ ఉండేదాన్ని. శ్రీహరిని ఎప్పుడూ స్మరించలేదు. హరికథ వినటం అంటే కూడా తెలియదు. కలలోనైనా కూడా పుణ్యతీర్థ సేవ చేయలేదు. జిహ్వ చాపల్యము కలదాన్నగుట వలన ఏకాదశి తిథియందు కూడా ఉపవాసం కానీ ఏకభుక్తం కానీ చేయలేదు. హరిభక్తులు ఏకాదశి వ్రతం ఆచరించి జాగరణం చేయుచున్నప్పుడు నేను వారిని చూచి పరిహసించి నిందిస్తూ ఉండేదాన్ని. నాకిష్టులకు వారు నన్ను ధర్మాన్ని పుణ్యాన్ని చేయమని చెప్తే అలా చేయకపోవటమే కాకుండా మాయోపాయము చేత వారిని తప్పించి కోపంతో తిడుతూ ఉండేదాన్ని. తిరిగి వాళ్ళు నన్ను తిట్టేవారు. ఇలా రాత్రింబవళ్ళు అనేక విధాలుగా ధనాన్ని సంపాదించాను కానీ ఇతరులకి కొంచెమైనా ఉపకారం చేయలేదు, దాన ధర్మాలు చేయలేదు. ఈ విధంగా భిక్షాన్నాన్ని తిని ధనమార్జించి ఆ ధనాన్ని పెంపొందించి సంతోషంగా ఉంటున్నాను. విధవనైనా కూడా తల వెంట్రుకలను పెంచుకుని నా ఇష్టం వచ్చినట్లు స్వేచ్ఛానువర్తినే తిరుగుతూ ఉండేదాన్ని. తెల్లని వస్త్రాన్ని కట్టుకుని ప్రతి ఇంటికి తిరుగుతూ సంతోషంతో సరసాలాడుతూ మన్మథ బాధాపీడితురాలనై కామకేళీ లాలసనై జారిణినయ్యాను.
నేను కామోద్రేకముచే యవ్వనవంతుడకు ఒక వైశ్యుని చూచి కామించి వానితో రహస్యముగా, ఓ అందగాడా, నాతో రమింపగోరితే ఈ రాత్రి నా ఇంటికి రా, అందుకు అభ్యంతరం లేదు అని చెప్పగా ఆ కోమటి కూడా రాత్రి నా ఇంటికి వచ్చారు. ఆ రాత్రి అంతా మన్మధోద్రేక జనితములకు పలుకుల చేత సరస సల్లాపాలాడుచూ తనివి తీరా అతనితో సంభోగించాను. విధవనైనను కామోద్రేకముచే అట్లా ఆచరించి రాత్రంతా ఒకే ఒక్క క్షణంగా గడిపేశాను. రహస్యంగా సంచరించు ఆ కోమటి సూర్యోదయం కాగానే తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఉదయమందు యథారీతిగా గృహకృత్యములందు కాలం గడుపుతూ సంతృప్తిని పొందుతూ ఉండేదాన్ని. ఈ రీతిగా ప్రతిరోజు అనేక మంది పురుషులతో రమించి వారి వలన ధనాన్ని గ్రహించి సంతుష్టి చెందుచూ కాలం గడుపుతూ ఉండేదాన్ని. ఒక్క మంచి పని కూడా చేయకుండా, ఆచార కర్మలను చేయకుండా, స్నాన దాన ధర్మములు ఆచరింపకుండా తాత్కాలిక సుఖప్రదముకు నిందితమైన కార్యాలన్నీ చేస్తూ ఉండేదాన్ని. ఇలా ఉండగా కొంతకాలానికి నేను చనిపోయాను. నేను యమలోకానికి పోయి అక్కడ చెప్పరాని క్రూరమైన బాధలను అనుభవించి ఆ దోషము వలన మూడుసార్లు పులిగా జన్మించాను. అటు తర్వాత మూడుసార్లు కోతిగాను, ఐదు సార్లు ఎద్దుగాను, నూరు సార్లు ఆడదాననే భర్తలేని దాననయ్యాను. అటు పిమ్మట ఎనిమిది సార్లు కుక్కనై, నాలుగు వందల సార్లు పిశాచాన్నయ్యి, మరి నాలుగు వందల సార్లు కాకి, గుడ్లగూబ, కీటకము, పక్షిగాను, పిమ్మట నూరు సార్లు పాముగాను, ఇంకో రెండు వందల సార్లు నక్కగాను పుట్టాను. మూడు వందల సార్లు ఊరపందిగాను, నాలుగు వందల సార్లు ముంగిసగాను, ఐదు వందల సార్లు పిల్లిగాను, ఆరు వందల సార్లు ఎలుకగాను పుట్టాను. ఓ దేవతలారా, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ తొండరూపము ఇది వరకు వెయ్యి సార్లు అనుభవించాను. ఇలా నేను బాల వితంతువునై బాధపడు శ్రీజన్మలనెత్తి వైశాఖ మాసమందు పగలు పన్నెండు గంటలకు ఒకానొక పర్వదినమందు మార్గాయాసమున బడలి వచ్చిన ఒక బ్రాహ్మణునికి నా ఇంటనున్న చద్ది అన్నాన్ని భోజనం పెట్టాను. ఆ కారణము చేతనే మీరు ఇట్లు అనుగ్రహించి నాకు కలిగిన దుర్యోని దోషముల నుండి తప్పించి ముక్తిని కలుగు చేశారు. ఓ జహ్ను మహర్షి, దేవతలు ఇట్లా ఆమె పలుకులు విని ఆశ్చర్యాన్ని పొందారు. పిమ్మట ఆమెను వారిలో ఒకరు పెండ్లాడారు. పాప పరిపూర్ణమగు శరీరము కల ఆ తొండ మాఘమాసమున నీటి బిందువుల చేత ఉదయమందు తడపబడుటచే ఆ శరీరమును విడిచి దివ్యమైన సుందర స్త్రీరూపము దాల్చి దేవతాప్రియురాలయ్యింది. ఇదంతా కూడా మాఘస్నాన మహిమే. పిమ్మట దేవతలు తిరిగి దేవేంద్రుని వెతకసాగారు. ఇంద్రుడు పద్మపర్వతమందుగల గుహ నుండి గాడిద వలె కూస్తూ ఉన్నాడు. ఆ అరుపు విని దేవతలు ఇంద్రుడిచ్చట ఉండెనని లోపలికి వెళ్ళారు.
గుహలో నుండి బయటకు వచ్చి గాడిద ముఖముతో నిలబెట్టిన చెవులతో ముఖాన్ని ఎత్తి అరుస్తున్న ఇంద్రుని చూశారు. కొందరు విచారించారు, కొందరు నవ్వారు, కొందరు దేవతలకు అధిపతియు తమకు ప్రభువగు ఇంద్రుని చూచి ఏమీ అనలేక ఉండిపోయారు. గాడిద ముఖముతోనున్న ఇంద్రుడును దేవతలను చూచి సిగ్గుతో మరలా గుహలోకి వెళ్ళిపోయాడు. సిగ్గుచేత ఇంద్రుడు తమ తన పాపాన్ని తలుచుకుంటూ విచారముతో వారిని చూడలేక గుహలో నుండగా దేవతలు ఇంద్రుని వెంబడించి పరిగెత్తారు. ఇంద్రుడు వారికి కనిపించకుండా ఆ గుహాంధకారమున అదృశ్యుడయ్యాడు. కానీ దేవతలు ఎలాగో వెతికి పట్టుకుని ఇంద్రుని గుర్తించి, ఓ ఇంద్ర, మేము దేవతలము, నీకు భయము లేదు. నీ పాపకారణాన్ని శ్రీహరి వలన తెలుసుకొని నీ గాడిద ముఖాన్ని పోగొట్టి నీకు సుఖాన్ని కలిగించటానికి సంకల్పించి నిన్ను వెతుకుతూ ఇక్కడికి వచ్చాము అని చెప్పి దగ్గరకు వెళ్ళి ఇంద్రుని పట్టుకుని వారందరూ కలిసి గుహ బయటకు వచ్చారు. ఇంద్రుడు శక్తి లేక బహు కష్టముతో గాడిద ముఖముతో సిగ్గుతో తల వంచుకుని నెమ్మదిగా తుంగభద్రా నదీ సమీపమునకు చేరుకున్నారు. మకర రాశి యందు సూర్యుడుండగా మాఘమాసమున శుద్ధ పాడ్యమి మొదలుకొని పాపములను పోగొట్టు ముప్పది దినములను పాప నివారణముకై ఇంద్రుడు దేవతలతో కూడుకొని తుంగభద్రానదీ తోయములందు స్నానము చేశాడు. దేవేంద్రుడు ఈ స్నాన ప్రభావం వలన బ్రాహ్మణుని శాపము నుండి విముక్తుడై పాపము నుండి విడివడి గాడిద ముఖాన్ని విడిచి మంచి ముఖము కలవాడై ఉండగా దేవతలందరూ అతనిని చూచి మిక్కిలి సంతోషించి అతనిని పొగిడారు. అప్పుడు ఇంద్రునకు స్వర్గమునకు పోగలిగిన శక్తి కలిగింది. అందువలన ఇంద్రుడు తన దేవతా సమూహంతో స్వర్గలోకానికి వెళ్ళాడు. ఓ జహ్ను మహర్షి, వింటివా ఈ స్నానమహిమ? ఈ స్నాన మహిమ వలన వికారవదనుడైన దేవేంద్రుడు పాప విముక్తుడై వికారవదనాన్ని వదిలిపెట్టేశాడు. ఈ మాసమందు స్నానము చేసిన పుణ్యాత్ములు ఈ లోకమందు అనేక సుఖాలను అనుభవించి చివరికి శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. ఈ కథ వినువారికి చదువువారికి కూడా విశేషమైన ఫలితము కలుగుతుంది. అలాగే పూర్వకాలమున పంపానదీ తీరమున భయంకరాకారుడైన ఒక పిశాచము ఈ మాసము యొక్క మహిమను తెలుపు పురాణాన్ని విని పాప విముక్తుడయ్యాడు అని గృత్స్నమదముని జహ్ను మహర్షితో చెప్పారు. ఇంతటితో మాఘమాసం పన్నెండవ రోజు పన్నెండవ అధ్యాయం సంపూర్ణం.